మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. అందెశ్రీ నిన్న మాయమైపోయిండు, మనల్ని వదిలేసి ఆయనే వెళ్ళిపోయిండు. ఏంది మరి ఒక్కసారి చూద్దాం. సోమవారం ఉదయం ఇంట్లోనే, నిన్న సోమవారం నిన్న ఇంట్లోనే కుప్పకూలిపోయిండు. హఠాత్తుగా నిలబడ్డటువంటి వ్యక్తి ఒక్కసారిగా కింద పడిపోయిండట. ఏంటి అనేటువంటిది అక్కడ ఉండేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తీసుకుపోతే, చూడండి గాంధీ ఆసుపత్రికి తీసుకుపోయారు. అంటే ఆయన ఏ పేదరికంలో ఉండొచ్చో మనం చూడొచ్చు. డబ్బున్న వాళ్ళు, ఆయన రేవంత్ రెడ్డి కూడా ఆయన ఇంటర్వ్యూ తీసుకున్నాడు. అంటే మొత్తం మీద ఆయనను అందరూ గౌరవిస్తారు, అందరూ గుర్తించినటువంటి వ్యక్తి. తక్కువ యశోదకో ఇంకా వేరే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ వైపు పోకుండా గాంధీ హాస్పిటల్కే పోయిర్రు. ఒక్కసారి మనం చూడొచ్చు, ఆయన ఇంకా పేదరికంలోనే ఉన్నాడు. ఆయన అంగులు ఆర్భాటాలు లేకుండా సాధారణ జీవితం. ఆయన కావాలంటే ఎన్ని డబ్బులైనా వచ్చేది, ఎన్ని పదవులైనా వచ్చేది. గోరెటెంకనే ఎమ్మెల్సీ పదవి తీసుకున్నాడు. కానీ రేవంత్ రెడ్డి ఈయనకు ఎమ్మెల్సీ ఇస్తాను కూడా ఒకనొక సందర్భంలో వద్దని చెప్పిండట. అంటే ఆయన బతుకంతా కూడా ఒక భవన కార్మికుల నుండి ప్రారంభమైంది ఆయన అందెశ్రీ జీవితం. భవన నిర్మాణ కార్మికుడుగా తన జీవితం ప్రారంభించి భవన నిర్మాణ రంగంలో పనిచేసి పనిచేసి ఆయన ఇంత స్థాయికి వచ్చిండు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఐక్యత మీదకి రావడం కోసం అంత అంత గొప్ప స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి అందెశ్రీ. ఒకసారి చదువుదాం. హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలింపు, అప్పటికే మృతి చెందినట. 7:30కు మృతి చెందినట్లు గాంధీ ఆసుపత్రి వైద్యులు డిక్లేర్ చేసిర్రు. ప్రభుత్వ లాంఛనాలతో నేడు గట్కేసర్లో అంత్యక్రియలు, ఘట్కేసర్ దగ్గర అంత్యక్రియలు. అక్కడే ఔటర్ జంక్షన్లో ఏర్పాటు చేస్తున్న అధికారులు. లాలాపేట ఇంటి నుండి ఔటర్ జంక్షన్ వరకు అంతిమయాత్ర. అంత్యక్రియలకు హాజరు కానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజల సందర్శనార్థం జయశంకర్ స్టేడియంలో మృతదేహం. తరలివచ్చిన నేతలు, అభిమానులు ఘనంగా నివాళులు. ఒకప్పుడు పశువుల కాపరి అందెశ్రీ, ఒకప్పుడు పశువుల కాపరి. పశువుల్లో మంచితనాన్ని చూసిండు, మనుషుల్లో పశువుతనాన్ని చూసిండు. అందుకేనేమో మారిపోతున్న మనిషి చిత్రాన్ని కళ్ళకు కట్టిండు అందెశ్రీ. మనిషిలో పశువుతనాన్ని చూసిండు, పశువులో మంచితనాన్ని మనిషితనాన్ని చూసిండు. కాబట్టి ఆయన కవిత్వం రాసిన, ఆయన పాటలు పాడిన మనుషులకు, మనిషి హృదయాలకు అతుక్కునేటటువంటి కవిత్వం కావచ్చు, పాటలు కావచ్చు పాడేవాడు. అంత అంత గొప్ప కవిగా మనం చెప్పుకోవచ్చు. ఆయన ఒకప్పుడు భవన నిర్మాణ కార్మికుడు, తాపీ మేస్త్రి. ఇల్లు కట్టుకోవడానికి మనం మేస్త్రిని తెచ్చుకుంటాం కదా, ఆ మేస్త్రి, ఆ తాపీ కార్మికుడుగా కూడా పనిచేసిండు అందెశ్రీ. భవనమైన రాష్ట్రమైన నిర్మాణం విలువ తెలుసు. భవనం ఎట్లా కట్టాలో, ఎంత విలువ అవుతుంది, ఎన్ని ఖర్చు అవుతుంది, ఎంత సమయం పోతుంది అని దాని విలువ తెలిసిన వాడు. అంటే భవన నిర్మాణమైన రాష్ట్ర నిర్మాణమైన భవనాన్ని ఎట్లా నిర్మిస్తారో, రాష్ట్రాన్ని కూడా అట్లే నిర్మించడానికి ఆయన భవన నిర్మాణ కార్మికుడిగా మారి మళ్ళీ రాష్ట్ర నిర్మాణ కార్మికుడిగా కూడా మారినటువంటి సందర్భం మనం చూడొచ్చు. భవనం రాష్ట్రమైన భవనమైన నిర్మాణం విలువ తెలుసు. అందుకే తెలంగాణకు గుండెల నిండా ఆర్తితో పాడుకునే రాష్ట్ర గీతాన్నే రచించిండు. భవనాన్ని సుందరంగా ఎట్లయితే కట్టి ఇస్తారో రాష్ట్రాన్ని కూడా ఆ నిర్మాణం తెలుసు, రాష్ట్ర నిర్మాణం తెలుసు, రాష్ట్రం ఎట్లా ఉండాలని తెలుసు. కాబట్టి ఆ గీతం రాసిండు, జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి. రేవంత్ రెడ్డి వచ్చినాక దాన్ని అధికారికంగా గీతాన్ని చేసారు. రైట్. ఆయన బాల్యమంతా అనుమానాలు, ఆకలి దప్పులు వాటిని ఆలంబనగా చేసుకుని ఆకాశమంతా ఎదిగారు. ఆయన జీవితమంతా కష్టాలు, కన్నీళ్లు. కానీ పేదల కష్టాలను, పల్లె కన్నీళ్లను తన పాటల రూపంలో పేర్చి కూర్చాడు. చివరికి తన కోసం లక్షలాది మంది కన్నీళ్లు పెట్టే స్థాయికి చేరి మరలిరాని లోకాలకు అందెశ్రీ పోయిండు. ఈయనే అందెశ్రీ గారి మృతి పట్ల రేవంత్ రెడ్డి, ఇటు కేటీఆర్, మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, చాలా ప్రముఖులు, అన్ని పార్టీల నాయకులు, CPM, CPI, Congress, BJP, BRS party, అన్ని పార్టీల నాయకులందరూ కూడా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు.